Chronic fatigue, దీర్ఘకాలిక అలసట. ఇది అలసటతో కూడిన ఒక పరిస్థితి. దీనిలో వ్యక్తికి నిరంతరంగా నీరసంగా అనిపిస్తుంది. శారీరక లేదా మానసిక పని తర్వాత అలసట పెరుగుతుంది. విశ్రాంతి తీసుకున్నప్పుడు కూడా తగ్గదు. రోజువారీ పనులు చేయడానికి శక్తి లేకపోవడానికి దారితీస్తుంది. విష్ణు ముద్ర. కుడి చేతి ఈ ముఖ్యంగా మీరు గమనించింది ఏంటంటే విష్ణు ముద్ర మాత్రం కుడి చేతితోటే చేయాలి. ఓకే, ఎడమ చేతితోటి చేయకూడదు. సో I repeat, ఈ ముద్ర విష్ణు ముద్ర అనేది కుడి చేతితోటి మాత్రమే చేయాలి. ఓకే, చాలా సింపుల్. ఈ చూపుడు వేలు, మధ్య వేలు, బొటని వేలు మూలానికి తీసుకురండి, అంతే. ఉంగరం వేలు, చిటికెన వేలును పైకి చాపండి. ఇది విష్ణు ముద్ర. వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు మీరు కంఫర్ట్గా ఉండొచ్చు. ఇలాగే నార్మల్ బ్రీతింగ్తో కంఫర్ట్గా చేయండి. మూడు నుంచి ఐదు నిమిషాలు. ఓకే, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. కుడి చేతితోటి మాత్రమే చేయాలి. చూపుడు వేలు, మధ్య వేలు రెండు ఈ బొటని వేలు కిందికి తీసుకొచ్చి మధ్యకు టచ్ చేసి ఉంచాలి. ఉంగరం వేలు, చిటికెన వేలును పైకి చాపండి. ఓకే, ఇది విష్ణు ముద్ర. రిలాక్స్గా ఉండండి. మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఏకాగ్రతతో చేయండి. విష్ణు ముద్ర ముద్ర యొక్క ప్రయోజనాలు. ఈ ముద్ర షట్చక్రాలలో క్రింది మూడు చక్రాలైన మూలాధార, స్వాధిష్టాన, మణిపుర చక్రములను సమతుల్యం చేసి అన్ని ప్రయోజనాలను పొందుతుంది. శరీరం, మనసును సమతుల్యం చేసి ఒత్తిడి, ఆందోళనలను తొలగిస్తుంది. శ్వాస విధానం, ఊపిరితిత్తులు మరియు డయాఫ్రమ్ యొక్క పనితనాన్ని మెరుగుపరుస్తుంది. గమనిక: మీ కుడి చేతితో మాత్రమే ప్రాక్టీస్ చేయండి.
ఎలా పనిచేస్తుంది ఈ ముద్ర? ఆకాశతత్వమైన మధ్యవేలు, వాయుతత్వమైన చూపుడు వేలు అరచేతిని తాకి ఉంచి, అగ్నితత్వమైన కుడి బొటన వేలు మణిపుర చక్రాన్ని, జలతత్వమైన చిటికెన వేలు స్వాధిష్టాన చక్రాన్ని, పృథ్వీతత్వమైన ఉంగరం వేలు మూలాధార చక్రాన్ని సూచిస్తాయి. ఈ మూడు వేలను పైకి చాచి పెట్టి ఉండడం వలన వాటికి సంబంధించిన చక్రాలను సమతుల్యం చేస్తుంది. సూర్యముద్ర ఇది చాలా సింపుల్ అండి. ఉంగరం వేలును ఉంగరం వేలు వెనుక భాగాన్ని ఉంగరం వేలు వెనుక భాగాన్ని బొటన వేలుతో నొక్కి పెట్టడం. ఉంగరం వేలు వెనుక భాగాన్ని బొటన వేలుతో నొక్కి పెట్టి ఉండాలి. సేమ్ ఇది కూడా వీలైనంత వరకు relax your body, do it three to five minutes. ఏకాగ్రతగా చేయాలి. సూర్య ముద్ర ముద్ర యొక్క ప్రయోజనాలు. ఈ ముద్ర పింగళ నాడిని ప్రేరేపించి జీర్ణ వ్యవస్థ, గట్ ఫీలింగ్, ఆత్మవిశ్వాసం, సంకల్ప శక్తి మరియు ప్రాణశక్తిని మెరుగుపరుస్తుంది. శరీరము లోపలి వేడి, అడ్రినల్ గ్రంథులు మరియు సోలార్ ప్లెక్సస్ ను సమతుల్యం చేస్తుంది. అన్ని రకాల ప్రతికూలతలను కాల్చివేసి రోగ నిరోధక శక్తిని అభివృద్ధి చేస్తుంది. అంతర్దృష్టిని, ఇంద్రియాలను మెరుగుపరిచి ఉదర రుగ్మతలను తొలగిస్తుంది. ఇది యూనివర్సల్ లైఫ్ ఫోర్స్ యొక్క రిసీవింగ్ పాయింట్. గమనిక: ఈ ముద్ర అధునాతన tantra yoga లో అగ్నితత్వ ముద్ర యొక్క స్థాయిని కూడా సూచిస్తుంది. పనిచేసే విధానం: పృథ్వీతత్వమైన ఉంగరం వేలు యొక్క వెనుక భాగాన్ని నొక్కినప్పుడు పృథ్వీతత్వ ప్రతికూల అంశాలను తగ్గిస్తుంది. అంటే తెలియని భయాలు, సోమరితనం, జడత్వం మొదలగు తామసిక గుణములను తొలగించి సహాయపడుతుంది. కీలక ముద్ర ఇది రెండు చేతులతో రెండు సార్లు చేయవలసి వస్తుంది కలిపి. ఓకే, సో ఫస్ట్ కుడి చేయి అని అనుకుందాం. కుడి చేయి ముందుకు వచ్చేసి ఎడమ చేయి క్రాస్ చేయండి. ఓకే, క్రాస్ చేసిన తర్వాత ఎడమ చేయి చిటికిన వేలు కుడి చేయి చిటికిన వేలుతో కలపండి, ఈజీగా కలుస్తుంది. కుడి చేయి చిటికిన వేలుతో ఎడమ చేయి చిటికిన వేలు కలపాలంటే కష్టం అవుతుంది, రాదు.
ఓకే, సో గుర్తుపెట్టుకోండి, ఎడమ చేయి చిటికిన వేలుతో కుడి చేయి చిటికిన వేలును కలపండి, ఈజీగా అవుతుంది. ఓకే, తర్వాత బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలును కొనలను కలపండి, ఉంగరం వేలును పైకి చాపండి. ఇది కూడా అంతే, మధ్య వేలు, చూపుడు వేలు, బొటన వేలును కలిపేసి ఉంగరం వేలు పైకి చాపుతాం. ఇది ఛాతీ వరకు తీసుకొచ్చి మూడు నుంచి ఐదు నిమిషాల వరకు చేయొచ్చు, రిలాక్స్గా నార్మల్ బ్రీతింగ్. అలాగే కుడి చేయి చేసాం కదా, ఇప్పుడు ఎడమ చేయి ముందుకు వస్తుంది. సో మళ్ళీ కుడి చేయి క్రాస్ చేయండి. ఇప్పుడు ఇంతకుముందు ఎడమ చేతితోటి కుడి చిటికిన వేలు చేసాం కదా, ఇప్పుడు ఎడమ చేతితోటి కుడి చిటికిన వేలు రాదు. సో అలాగనే కుడి చిటికిన వేలుతో ఎడమ చిటికిన వేలు ఈజీ అవుతుంది. సో అట్లాగనే మళ్ళీ బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు కలపండి, ఉంగరం వేలు పైకి చాపండి. ఈ కుడి చేయి కూడా అంతే, చూపు బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు మూడుని కలిపేసి ఉంగరం వేలును పైకి చాపండి. వీలైనంత వరకు సేమ్ యాజ్ it ఈజ్గా three to five minutes you have to do. Close your eyes, normal breathing. కీలక ముద్ర. ముద్ర యొక్క ప్రయోజనాలు. ఈ ముద్ర మూలాధారములో ఉన్న kundalini మూలశక్తి సహస్రారములో స్థిరంగా ఉన్న శివశక్తితో కలవడానికి ఛానలింగ్ తరంగ రూపం చేయడం కోసం, అంటే kundalini శక్తి మూలాధార వద్ద ఉత్తేజపడి సహస్రారంలో కలిసిపోతుంది. అంతర్గత భావోద్వేగాలను నియంత్రించి శరీరం, మనసు యొక్క భద్రతను కాపాడి సమతుల్యపరుస్తుంది. మీకు మీ సన్నిహిత సంబంధాలలో సాన్నిహిత్యం మరియు స్థిరత్వం కావాలంటే ఈ ముద్రను వేయండి మరియు ఆత్మవిశ్వాసంతో ఫలితాలను పొందండి. పనిచేసే విధానం: జలతత్వమైన రెండు చేతి చిటికిన వేళ్ళు కలిపి ఉండడంతో జలమూలకంతో అనుసంధానించబడి పృథ్వీతత్వమైన ఉంగరం వేళ్లను పైకి చాచి ఆకాశ వాయుతత్వమైన మధ్య చూపుడు వేళ్లతో అగ్నితత్వమైన బొటన వేళ్లతో కలిసినప్పుడు శివ శక్తి పురుష స్త్రీ సూత్రాల కలయికను ప్రేరేపించి రెండు ఏకమై సమతుల్యంతో సంబంధాలకు మద్దతుగా ఉంది.